Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే హోదా వర్సెస్ జ్ఞానం. అంటే హోదా ఉన్న వాళ్ళందరికీ జ్ఞానం ఉంటుందా? పని వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఎవరికి హోదా పని జ్ఞానం ఉండదా? తక్కువ అంటే తక్కువ ఉద్యోగస్తులకి, చిన్న ఉద్యోగస్తులకి, డ్రైవర్లు అవ్వచ్చు, వాచ్మెన్లు అవ్వచ్చు, ఇంట్లో పని వాళ్ళు అవ్వచ్చు, మన ఇంటికి వచ్చే చాకల వాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా కూడానండి. వాళ్ళకి మనం ఏమనుకుంటాం, వాళ్ళకి ఏం తెలివితేటలు ఉంటాయి, ఆ తెలివితేటలు లేక వాళ్ళు ఈ పనులన్నీ చేస్తున్నారు అనుకుంటాం. కానీ చాలా తప్పుడు నిర్ణయం, మనం ఒక్కోసారి తప్పుగా ఆలోచిస్తుంటాము అనిపిస్తుంది. ఎందుకంటేనండి, ఇదివరకు కూడా సామెత ఉంది, చదువుకున్నవాడి కన్నా చాకలాడు మేలని. ఎందుకంటే చదువుకున్నవాడు లెక్కలు రాయాలంటే పెన్ను పుస్తకాలు అన్నీ పెట్టుకుని రాసేవాళ్ళం. కానీ ఈ చాకలాళ్ళు టపా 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 నోటితో లెక్కలు చెప్పేసేవారు. అందుకని తప్పు కాదు అది, వాళ్ళని హీనం చేయడం కాదు, వాళ్ళకి అంత తెలివితేటలు, చాలా తెలివితేటలు ఉంటాయి వాళ్ళకి. అంటే దీన్ని బట్టి ఏంటంటే హోదా బట్టి కానీ, కులం బట్టి కానీ, మతం బట్టి కానీ, వయసు బట్టి కానీ తెలివితేటలు ఉంటాయి ఉండవు అని నిర్ణయించుకోకూడదు. అయితే దాని గురించి చిన్న కథ చెప్తానండి. ఆ కథ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఒక కారు కంపెనీ ఉందండి. ఆ కారు కంపెనీ యజమాని ఏం చేస్తాడంటే, తన కంపెనీలో మంచి తెలివైన ఇంజనీర్ ఒకతను ఉంటే అతన్ని పిలిచి, బాబు బాబు నువ్వు ఒక మంచి కారు తయారు చేయి, ఎంత గ్రాండ్గా ఉండాలంటే అసలు ఎక్కడా నభూతో నా భవిష్యత్తు అలాంటి కారు ఉండకూడదు, తయారు చేయి, నువ్వు చాలా తెలివైన వాడివి, నువ్వు చేయగలవని నాకు అనిపించి నీకు అప్పచెప్తున్నాను ఈ పని అంటాడు. సరే అతను ఓకే అంటాడు, వెళ్తాడు. ఒక నెల రోజులో, 3 నెలల్లో, 6 నెలల్లో కష్టపడ్డాడు. మొత్తానికి చాలా కష్టపడి ఎంతో ఆలోచించి ఎన్నో చేసి ఆ కార్ని తయారు చేశాడు. కార్ని తయారు చేసిన తర్వాత యజమాని ఎవరైతే ఓనర్ ఉంటారో కారు కంపెనీ ఓనర్, అతనికి కబురు పెట్టాడు, రండి సార్ ఒకసారి నేనేమో చేశాను, మీరు చూడండి, మీకు సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అని. అని సరే సరే అతను ఏం చేస్తాడు, అలాగే వస్తున్నానులే నెక్స్ట్ వీకెండ్ వస్తున్నాను అంటాడు, వెళ్తాడు. వెళ్ళి చూసేలా ఆ కారు చూసేలా విపరీతమైన ఆశ్చర్యం వేసింది అతనికి. ఏంటి, నేను అనుకున్నాను ఇంజనీర్ కదా ఏదో చేస్తాడనుకున్నాను, చదువుకున్నాడు అనుకున్నాను, నాకు అసలు నేను ఇంత కారు, ఇన్ని కార్లు, వేల కార్లు అమ్ముతున్నాను, వేల కార్లు చూస్తున్నాను, నాకు రాయని ఐడియాలు అన్నీ ఈ అబ్బాయికి వచ్చాయి. నేను ఇంత హోదా ఉన్నవాడినైనా కూడాను ఆ అబ్బాయికి మటుకు మామూలు సింపుల్ ఇంజనీర్గా మా కారు కంపెనీలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయికి ఏం చేస్తాడో చూద్దాం, తెలివైన వాడే కానీ చేస్తాడని తెలుసు కానీ ఇంత అద్భుతంగా చేస్తాడనుకోలేదు అనుకొని మనసులో చాలా సంతోషిస్తాడు. అప్పుడు ఆ అబ్బాయిని చాలా పొగుడతాడు, ఎంత బాగుంది బాబు, నువ్వు చాలా బాగా చేసావు, నేను కోరుకున్న దానికన్నా, నేను అడిగిన దానికన్నా 100 రెట్లు ఎక్కువ చేసావు, ఇంత తెలివితేటలు ఉన్నాయి, చాలా బాగుంది అనుకుంటాడు. అయిపోతుంది. ఈ కార్ని ఇప్పుడు ఏంటి, లోపల నుంచి షోరూమ్ నుంచి బయటికి తేవాలి. బయటికి తేవాలంటే వాళ్ళు తేడానికి ప్రయత్నం చేసేగల ఆ కారు షోరూమ్ టాప్ కన్నాను, అంటే గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం కన్నా ఒక 2 ఇంచీలు పెద్దది ఉంది, 1 ఇంచి 2 ఇంచు, 1.5 ఇంచి 2 ఇంచులు అంతే. కారు రావట్లేదు.
ఎంత ప్రయత్నం చేశాడో చేశాడు, రావట్లేదు. ఎంతమంది ఎన్ని రకాలు వచ్చే షోరూంలో ఉన్న వర్కర్స్ అందరూ వచ్చారు, వాళ్ళకు రాలేదు. కొంతమంది అన్నారు, సార్ సార్ ఈ కార్ని ఎలాగోలా నొక్కి లోపల బయటికి తీసుకెళ్ళిపోదాం, పైన కొంచెం సొట్టలు గీతలు పడితే అది మళ్ళీ బయటికి వెళ్ళి మనం ఫినిషింగ్ ఇచ్చిద్దాం, పర్వాలేదు సార్ అన్నాడు. అస్సలు అలా కారు కొత్త కారు చేయడం, అలా పాడు చేయడం అన్నది నాకు సెంటిమెంట్గా నాకు ఇష్టం లేదు, అలా చేయడానికి వీల్లేదు అంటాడు. అతను ఆలోచిస్తున్నాడు, వర్కర్స్ షాప్లో 50 మంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. ఇంకో అతను ఏం చెప్పాడంటే, సార్ సార్ ఓ పని చేద్దాం, షాప్ పై ద్వారబంధాలను అంతా కొట్టిద్దాము, మళ్ళీ రిపేర్ చేయించుకుందాం, కారు యాజ్ it ఈస్గా విడిపోతుంది, దానికేం పర్వాలేదు. నో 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 నో, నాకు అసలు సెంటిమెంట్గా ఏది పగలగొట్టకుండా వెళ్ళాలంతే, కారు పగలగొట్టకూడదు, కారు బయటకు వెళ్ళాలి, కారు కాదు గోడలు కాదు ఏది కూడా నాకు సెంటిమెంట్గా పగలగొట్టకూడదు, బయటకు వెళ్ళాలి. ఇలా వీళ్ళు తర్జన తర్జన భర్జన పడుతూనే ఉంటారు. ఓ 2-3 గంటల తర్వాత అక్కడ ఒక వాచ్మెన్ ఉంటాడు కదా, బయట కూర్చొని అతను చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. తర్వాత వచ్చి అతను అడిగాడు అనమాట, సార్ సార్ నా చిన్న రిక్వెస్ట్ సార్, మీరు ఏమనుకోరంటే అది ఎలా తేవాలో చెప్తాను. అందరూ ఆశ్చర్యపోతారు, ఇంత తెలివైన వాళ్ళం, ఇంత ఇంజనీర్లమి, ఆ కారు ఓనర్ అయితే సరే సరే ఇంకా పెద్ద ఇంజనీరు, ఇంతమంది చేత కదా నువ్వేం చేస్తావయ్యా అన్నట్టుగా చూసి నవ్వుకుంటారు. అదేంటి సార్, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశంతో నేను తేగల్లో తేలేదో చూడండి, లేదంటే మిమ్మల్ని ఇంకెప్పుడు ఏది అడగను అంటాడు. కొంతసేపు డిస్కషన్స్ అవుతాయి కదా, నువ్వేం చేయగలవు, నువ్వు ముసిరాడివి అని కొంచెం పెద్ద అతను కూడాను, సెక్యూరిటీ గార్డ్ పెద్ద అతను ప్లస్ ఏమో తెలివితేటలు తక్కువ, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటాను. సరే ఇంకా షాప్ ఓనరు కారు యజమానులు ఏం చేస్తారంటే, సరే చెప్పు ఏంటో, నీ మాట కూడా ఎందుకు కాదనకూడదు, ఇంతమంది ప్రయత్నం చేసాం ఎన్నో రకాలుగా ఎదవాల, నువ్వు కూడా ఒకటి చెప్పు, ఈ కారులో ఎన్నాళ్ళు, ఈ షాప్లో ఎన్నాళ్ళు కూడా సెక్యూరిటీగా పనిచేస్తున్నావు కదా. సరే ఏం లేదు సార్, కారు టైర్లలో ఉన్న గాలి కొంచెం కొంచెం తగ్గించండి, ఆటోమేటిక్గా కిందకి వస్తుంది కారు, కారు బయటికి తీసేయచ్చు సార్ అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, అరే ఎంత బాగా చెప్పాడు, ఒక గోడ కొట్టక్కర్లేదు, మళ్ళీ ఏది కొట్టినా మళ్ళీ రిపేర్ వస్తుంది, సెంటిమెంటు. కారు సరే సరే, కారు గీతలు పడకూడదు, సొట్ట పడకూడదు, ఎంత ఎలా తయారు చేసిన కారు అంత అందంగా బయటికి వెళ్ళాలి. ఇలా అనుకుంటూ అనుకుంటూ ఉంటేను ఇతను ఇంత మంచి ఐడియా ఇచ్చాడు, మనందరం చదువుకున్నాం, ఇంజనీర్లు, మెకానిక్లు, రకరకాల వాళ్ళు, ఎవరికైనా ఈ ఐడియా వచ్చిందా? కానీ కారు యజమాని అంటాడు, నేను ఇంత చదువు చదివాను, ఇంత హోదాలో ఉన్నాను, కానీ నాకు అసలు ఆ ఐడియా రాలేదు, ఎన్నో కార్లు అమ్ముతాను, ఎంతమందో లక్షల మందితో డీల్ చేస్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను, నాకు అస్సలు ఈ ఐడియా రాలేదయ్యా అని చాలా పొగిడి సెక్యూరిటీ గార్డ్ని కొంచెం కొంచెం గాలి తగ్గించి బయటికి తీసుకెళ్తారు కార్ని. బయటికి తీసుకెళ్ళి మళ్ళీ కారు గాలి కొట్టించు కదా సార్ అంటాడు కదా, అందుకని మళ్ళీ కారు గాలి కొట్టేసుకుంటారు వీళ్ళు.
చూసారా, ఇలాగైంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, నిపుణులు, వీళ్ళ జ్ఞానమే కరెక్టు, ఇది ఇంకెవరిది తప్పు, మీకు ఇంకెవరు చెప్పినా అది రాంగు అవుతుంది అని అనుకోవడం చాలా తెలివి తక్కువతనం. మన అతను చదువుకున్నాడు, చదువుకోలేదని అవుట్ ఆఫ్ క్వశ్చన్. అతను ఒక సెక్యూరిటీ గార్డు చెప్పాడు, గాలి కాలు గాలి తీసేసి కొంచెం తీయండి, ఎక్కువ కూడా కాదు, కొంచెం తీయండి, ఒక ఇంచియే కదా కారు పెద్దది ఉంది, దానికన్నా గుమ్మం కన్నా కారు ఎత్తుంది, కొంచెం గాలి తీసారనుకోండి బయటకు వచ్చేస్తుంది, బయటకు వచ్చి గాలి కొట్టుకోవచ్చు అని చెప్పాడు. నిజంగానండి చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు వీళ్ళు చెప్పడం ఏంటి, చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసును, వీళ్ళన్నీ ఇలాగే సలహాలు ఇస్తారు అంటారు. కానీ అది చాలా తప్పండి. ఏ టైంకి ఎవ్వరు ఎలా వచ్చి మనకి ఎలాంటి సలహాలు ఇస్తారో, ఎలా మనం వాటిని అమలుపరుస్తామో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అంతేగాని ఏమీ లేదు, ఏం అక్కర్లేదులే, వాళ్ళు అలాగే చెప్తారు, చెయ్యక్కర్లేదు అని ఈ పెద్ద పెద్ద సైంటిస్టులు వీళ్ళందరినీ అతను షాప్లో ఉన్న వాళ్ళని కాదు, బయట వాళ్ళు ఎంతమందో పిలిపించాడు. ఎవ్వరి మన సలహా అయితే ఇచ్చారు. అప్పుడు అంటారనమాట, దీన్ని బాబు రమేష్, అతని పేరు బాబు రమేష్, నువ్వు సెక్యూరిటీ గార్డు అని కాదు, నీకు నిజంగా చాలా తెలివితేటలు ఉన్నాయి, నిన్ను టైంలో మంచి టైంలో మంచి సలహా ఇచ్చి మమ్మల్ని ఎంత బాగా సేవ్ చేసావు. ఇదే కారు బయటికి రాకపోతే ఇంత చేసి వేస్ట్, ఆ కారు లోపల ఉంచుకోలేం కదా. ఆ తర్వాత ఆ కారు రెండో కారు తయారు చేయాలంటే ఒక ఇంచి తగ్గించి చెయ్యాల్సి వస్తుంది. అప్పుడు కారు ఒక ఇంచు కాకపోతే 2 ఇంచులు తగ్గించేస్తే కారు షో అంతా పోతుంది. కారు షో పోలేకుండా, కష్టపడకుండా, మళ్ళీ ఏమీ డ్యామేజ్ అవ్వకుండా బయటకు వచ్చేందుకు ఎంత మంచి సలహా ఇచ్చావయ్యా బాబు, చాలా చాలా thanks అని అబ్బాయికి ఏదో కొంత బోనస్ ఇచ్చి తను ఏదో మళ్ళీ కొంచెం ఇలాంటి సలహాలకి వాటికి వాడుకోవచ్చని ఇంకా మిగిలినవన్నీ ఇచ్చి చాలా చక్కగా చూసుకున్నాడు. అందుకని ఇప్పుడు చదువుకున్న వాళ్ళే తెలివైన వాళ్ళు. ఒక్కొక్కసారి మన పాతకాలంలో మా నానమ్మలు, తాతమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఏం చెప్పేవారు, వాళ్ళు ఏదైనా మనం చెప్తే వాళ్ళు కళ్ళతో కూడా చూసేవారు కాదు. అలా కాదరా, ఇలా చేయండి అయిపోతుంది, దానికి పెద్ద ఆలస్యం అదే ఆలోచన ఎందుకు మీకు, ఎందుకు అలా టెన్షన్ పడిపోతున్నారు, ఎందుకు అంత బెంగ పెట్టుకుంటున్నారు, ఇలా చేయండి అయిపోతుంది 5 నిమిషాల్లోనే. ఏదైనా పనిని చిటికలో చెప్పేసేవారు, చిటికలో చేసేవాళ్ళం. అప్పుడు ఎంత హ్యాపీగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకి అన్నిటికీ గూగుల్ ఒకటి వచ్చింది కదా, గూగుల్లో సెర్చ్ చేయడం, యూట్యూబ్లో సెర్చ్ చేయడం, లేదు ఏదో ఒకటి దాంట్లో చాట్ జీపీటీ అనడం, అందులో ప్రశ్నలు అడగడం, ఇందులో ప్రశ్నలు అడగడం, ఇలా చేస్తున్నాం తప్పితే మన తెలివితేటలు ముందు మనం ఉపయోగించాం. ఫస్ట్ ఏంటంటే చాలామందిని మన తెలివితేటలు ముందు మనం ఉపయోగించాం. మనం ఏమన్నా ఆలోచిద్దామని పక్కన 10 మందిని అడుగుతాం, మన తెలివితేటలు అంటే వాళ్ళందరూ చెప్పింది మనకి అంటే ఇంచుమించుగా అందరి ఆలోచనలు ఒకలాగే వస్తూ ఉంటాయి. దాంతో ఏమిటవుతుంది మనకి ఇంక ఈ ఆలోచనలన్నీ వదిలేసి వాళ్ళందరూ చెప్పినవి పాటిస్తే ఏది సక్సెస్ అవ్వదు. అలా కాకుండా ఎవరైనా ఒక చదువుకోలేదని వాళ్ళని తీసిపారేయకుండా నానమ్మో తాతమ్మో తాతలో ముత్తాతలో ఎవరో చెప్తారు. ఇంట్లో పెద్దవాళ్ళ సలహాలు అందుకే పిల్లల్ని పాటించమని పూర్వం నుంచి వచ్చిందండి. పెద్దవాళ్ళ మాట చద్దిమూట అనేవారు. పూర్వం నుంచి ఇది వచ్చిందే. కానీ ఇప్పుడిప్పుడు మనం ఏం చేస్తున్నాం, నిర్లక్ష్యం చేస్తున్నాం. పెద్దవాళ్ళు వాళ్ళు ఏమన్నా అంటే మాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, మేము ఇంత చదువుకున్నాము, మేము ఇంతమందిలో తిరిగాము, మేము ఇంత ఉద్యోగం చేస్తున్నాము అని అంటారు తప్ప, అరే అమ్మ చెప్పిందో, నాన్న చెప్పాడో, నాయనమ్మ చెప్పిందో, అమ్మమ్మ చెప్పిందో, తాత చెప్పాడో విందాం, విని చూద్దాం, చేసి చూద్దాం అని చెప్పి అనుకోవాలి. అంతేగాని ఎవరిని నిర్లక్ష్యం చేయకూడదు, ఎవరిని చిన్నచూపు చూడకూడదు. అవతల పని వాళ్ళని, చదువుకోని వాళ్ళని ఎవరిని కూడా చిన్నచూపు చూడకూడదు. ఇదండి ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎవరిని చిన్నచూపు చూడకుండా ఎవరి సలహా ఇస్తే మనం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, మనం చేయలేకపోతున్నాం, 10 మంది వచ్చి 10 సలహాలు ఇస్తారు, పాటించాము. ఎవరో చిన్న మన ఇంట్లో పని మనిషి ఒక్కోసారి మంచి సలహాలు ఇస్తారండి పనివాళ్ళు కూడాను. వాళ్ళకి ఐడియాలంటే వాళ్ళు 10 ఏళ్లలో తిరుగుతారు, ఒకటి చూస్తూ ఉంటారు ఎక్కడెక్కడ ఏం జరిగిందన్నదో లేదంటే ఏంటో. వాళ్ళకి డబ్బు అంటే ఇవ్వలే కానీ తెలివితేట ఇవ్వకపోవడం అంటూ ఉండదు కదా. సమస్య అంటే డబ్బు ఇవ్వకపోవడం అంటే వాళ్ళు రకంగా కూలి పని చేస్తున్నట్టు మనం ఓ రకంగా కూలి పని చేస్తున్నట్టే తప్ప మనమేం పెద్ద హోదా, మనము ఎవరి చేతి కిందో చేస్తున్న వాళ్ళమే ఉద్యోగాలు తప్ప వాళ్ళని చిన్న చూపు చూసకుండా వాళ్ళు చెప్పిన సలహా పాటించామనుకోండి ఎంతో కరెక్ట్గా వస్తుంది. నాకు మా పనమ్మాయి అప్పుడప్పుడు చిన్న చిన్న సలహాలు ఏదో ఇస్తుంది, అమ్మ ఇలా చెయ్యమ్మా అలా చేయమని. కరెక్టే సక్సెస్ అవుతూ ఉంటాను. ఈ కథ చదివిన తర్వాత అమ్మాయి అనుకునే నిజమే కదా, అమ్మాయి తెలివితేటలు కూడా బాగా ఉన్నాయి. దీనికి తెలివితేటలు ఉండడానికి చదువుతోటి, కులంతో, మతంతో, వయసుతోటి సంబంధం లేదు. ఎవరి తెలివితేటలు ఎప్పుడు ఎలా బయటకు వస్తాయో తెలియదు. ఇది చూశారు కదా, సెక్యూరిటీ గార్డ్కి ఆ నిమిషానికి అతనికి ఐడియా తట్టింది, వెంటనే వచ్చేసారు, ఎంత సక్సెస్ అయింది. ఇది కథలో నీతండి. ఇంకో నీతి ఏంటంటే, దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం బంధువులతోటో, స్నేహితులతోటో, అయిన వాళ్ళతోటో, పక్క వాళ్ళతోటో, ఎవరితోటో గొడవలు పడతాం. గొడవలు పడి పడి అనుకుంటాం ఈ కారులాగా మేము చాలా ఉన్నతమైన వాళ్ళము, వాళ్ళ ఇంటి ద్వారబంధాలు చాలా చిన్నవి, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు ఇలా అనుకుంటాం. అంటే వాళ్ళు చాలా మనం కొంచెం ఈగోకి వెళ్ళిపోతాం. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళ ఇల్లు వాళ్ళు పేదవాళ్ళు, లేదా వాళ్ళ ఇల్లు బాగుండదు, లేదా వాళ్ళ మనుషులు మంచిగా మాట్లాడరు, ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఈ వాచ్మెన్ సలహా లాంటి సలహా మనం పాటించాలి. గాలి తీసేయాలి మనలో కూడా. అంటే మనకి గాలి ఉంటుందా? ఉంటుంది. అదేనండి ఆ గాలే ఈగో. ఆ ఈగోని తీసేసి తగ్గించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళందరితోటి మనం చక్కగా ఉండగలుగుతాము. వాళ్ళతోటి బాగుంటుంది మనకి, సంఘంలోని బాగుంటుంది, ఫ్రెండ్స్తో బాగుంటుంది, ఎంతో ఉంటుంది.
కానీ మనమంతా కూడాను ఆనంద స్వరూపమైన ఆత్మ గలవాళ్ళం, ఎంతో సంతోషంగా ఉండగలిగిన వాళ్ళం. కొంచెం కొంచెం ఈగోల వల్ల మనం ఏంటంటే అవతల వాళ్ళని తక్కువ చేసి చూస్తూ ఉంటాం. అవసరమైనన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాటన్నిటినీ జమ చేస్తూ ఇంట్లో ఉంటూనో బయటికి వెళ్తున్నా కూడాను అశాంతితోటి మనసు బరువెక్కి ఉంటుంది మనకి ఎప్పుడు. ఈ ఈగోని, ఈ మనకి మన మరీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఇచ్చుకున్నది ఇవన్నీ తగ్గించుకున్నాం అనుకోండి, ఈ చెత్తనన్నింటినీ మన బాడీలోంచి పక్కకి తోసాం అనుకోండి, మన మనసు ఎంతో తేలికపడుతుంది, ఎంతో ఆనందంగా ఉండగలుగుతాం. చూసారండి ఎంత బాగుంది కదా. యుగోని మన మనుషులు ఎవరైనా యుగోని తగ్గించుకొని, లేకపోతే గర్వాన్ని, అహంకారాన్ని, లేకపోతే వాళ్ళు ఒకరిని చిన్న చూపు చూడడం ఇలాంటివన్నీ మానేస్తే మనం కూడా మన జీవితం కూడా ఎప్పుడు సంతోషం. ఆ ఇగో అహంకారం కానీ, లేకపోతే నా అంతటి వాడు లేడు, నాకు అంత డబ్బు ఎవరికీ లేదు, నా అంత అందగత్తె లేదు, ఇలా చాలామంది రకరకాలుగా అనుకుంటారు చూసారా. కొంతమంది పాటలు బాగా పాడితే నేను బాగా పాడతాను ఇంకెవరూ పాడలేరని, ఇలా వాళ్ళ కథలు చెప్తే ఎంత బాగా చెప్తాను, ఇలా అహంకారాలన్నీ తగ్గించుకున్నాం అనుకోండి, మనం ఎంతో సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడుపుతాం. లేదంటే ఇలాగే కూర్చుంటాం ఎప్పటికీ. మళ్ళీ ఎక్కడేలాగా వీటితోటి మన ఇంట్లోనే మనం కూర్చున్నా తప్ప నలుగురిలో కలవలేము, నలుగురి దగ్గరికి వెళ్ళలేము. మా అహంకారం, ఈగో, గర్వము, ఈ ఈర్ష్య, అసూయ ఇవన్నీ ఉన్నాయనుకోండి, వాటన్నింటినీ పక్కకి పారద్రోలి పక్క వాళ్ళతో బాగా కలిసి మెలిసి ఉన్నాం అనుకోండి, ఏ టైంకి ఎవరు అవసరం ఎలా వస్తుందో మనకు తెలియదు కదా. అందుకని అవన్నీ తొలగించుకొని సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఇదండి ఇవాళ కథ ప్లస్ మన మాటలను. ఓకేనా? చలో ప్రశ్నలోకి. నిన్న నేను అడిగాను కదా అసలు వృద్ధాప్యం ఎప్పుడు మొదలవుతుందని. మనకు వృద్ధాప్యం 60 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మొదలవుతుందా, 70 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఉందా? ఇది ఏది కాదండి. మీరు 100 సంవత్సరాలు బతికున్న యాక్టివ్గా తిరుగుతూ ఉంటున్నంతకాలం మీకు వృద్ధాప్యం రానట్టే. ఎప్పుడైతే మీకు మీరు మీ విలువను తగ్గించుకొని మీరు మీ పనులు చేసుకోలేను, నాకేమీ చేత కాదు, నేను ఎందుకు పనికిరాని వాళ్ళని అని ఎవరికి వాళ్ళు అనుకుంటారో ఆ టైంలో వృద్ధాప్యం మొదలవుతుందండి. ఇదండి ఇవాళ ప్రశ్న ఏంటో అడుగుతాను. మనకు అహంకారం ఉందనుకోండి ఏం జరుగుతుంది? ఇవాళ ప్రశ్న జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. మనుషులకి ఈర్ష్య, అహంకారం, ఈగో ఇవన్నీ ఉన్నాయనుకోండి ఏమిటి జరుగుతుంది? దీని జవాబు పెట్టండి. నేను దీని జవాబు రేపు చెప్తాను. చాలా అంటే ఈ కథల్లోనే నేను వచ్చేవే నేను అడుగుతున్నాను ఇవాళ నుంచిను. ఎందుకంటే వేరే వేరే ఎందుకు ఈ కథల్లో మనం ఏం విన్నారో ఏం చెప్తారో తెలుస్తుంది. రేపటి నుంచి కూడాను కథలో ఎక్కడో ఏదో ప్రశ్న కూడా వేస్తాను. లేదంటే ఇలాగన్నా అడగచ్చు, అలాగన్నా అడగచ్చు. మీరు స్కిప్ చేయకుండా విన్నారనుకోండి, నేను కథలో ఏం ప్రశ్న వేశాను, ఏం చెప్పానో దాని ఆ ప్రశ్న జాగ్రత్తగా విని దాని జవాబు ఈజీగా పెట్టగలుగుతారు. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.